మరి జాన్సిరెడ్డి పరిపాలన బాగలేదని వారి యొక్క మోనోయిజం వారి యొక్క షాడోయిజం తోటి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి ఈరోజు మీనాక్షి గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఆ ను మీనాక్షి గారు బాగా స్పందించారు వారికి మేము కృతజ్ఞత చెప్తా ఉన్నాం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో మరి ఇటువంటి పద్ధతి ఎక్కడ లేదు మరి క్రమశిక్షణ లేని వ్యక్తులు ఒక సిటిజన్షిప్ లేని వ్యక్తి ఈరోజు మా మీద మూనోపల్లి చేస్తూ ఉన్నదంటే అది కరెక్ట్ కాదు అధిష్టానాన్ని కూడా మోసం చేసింది ఆదిస్థానం మోసం చేసి వైస్ ప్రెసిడెంట్ తీసుకున్నారు ఆ వైస్ ప్రెసిడెంట్ పై కూడా న్యాయ చేసి తక్షణమే వైస్ ప్రెసిడెంట్ తీసేయాలని చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీలో ఎందుకంటే సిటిజన్షిప్ లేని వ్యక్తులకు మన బైలాలో లేదు కాంగ్రెస్ బైలాలో వైస్ ప్రెసిడెంట్ ఇవ్వడానికి వీల్ లేదు సిటిజన్షిప్ ఉన్నదని చెప్పి కాంగ్రెస్ ఆదిష్టానాన్ని కూడా మోసం చేయడం జరిగింది ఆ మోసాన్ని కూడా ఈ రోజు మీనాక్షి గారు దృష్టికి తీసుకుపోయాం తీసుకుపోయినా ఎటువంటి జరగకూడదు మరి ఎందుకు ఈ పద్ధతిలో జరుగుతా ఉన్నది ఇంతమంది సర్పంచ్లు ఓడిపోవడానికి కారణమేందని చెప్పడం చెప్తే వారికి చెప్పడం జరిగింది వారి ప్రవర్తన బాగలేదు ప్రజల్లో ఉండట్లేదు వాళ్ళు ఎలక్షన్లు కాగానే ఇద్దరు అంతా కూడా ఇద్దరు ఎదుర్కొని అమెరికా వెళ్ళిపోయింది మరి ఈ రోజు ప్రజలకు ఏ కష్టం వచ్చినా చూసేవాళ్ళు లేడు చూసే నాయకులను మమ్మల్ని అందరినీ అసమ్మతుడిగా దయాకర్ ద్రోహులుగా చిత్రీకరిస్తా ఉన్నది మరి